కుటుంబ శాంతి కోసం యాగం చేయించామని ఆకుతోటపల్లి వాసులు రమేష్ గణేష్ స్పష్టం చేశారు రాజకీయాల అతీతంగా ఈ యాగం నిర్వహించామని తెలిపారు అనంతరం అభయహస్త ఆంజనేయ స్వామి దక్షిణమూర్తి దేవాలయ ప్రధానార్చకులు రాజాస్వామి మాట్లాడుతూ ఇలాంటి కార్యక్రమాల వల్ల వారి కుటుంబానికే గాక గ్రామానికి సైతం శాంతి చేకూరుతుందన్నారు ఇలాంటి యాగాల వల్ల ప్రజలు సుభిక్షంగా ఉంటారని తెలియజేశారు అంతేకాక ఈ దేవాలయంలో శివరాత్రి సందర్భంగా శివపార్వతుల కళ్యాణం శ్రీరామనవమి సందర్భంగా సీతారాముల కళ్యాణం కార్తీక పౌర్ణమి సందర్భంగా జ్వాలాతూర్ణం వంటి కార్యక్రమాలను ఘనంగా నిర్వహిస్తున్నామన్నారు నేడు జ్యేష్ఠమాస సప్తమి సందర్భంగా మట్టితో శివలింగం ఏర్పాటు చేసి పూజా కార్యక్రమాలు నిర్వహించామన్నారు శ్రీ గురుభ్యో నమ శ్రీమన్మహాగణాధిపతయ నమ శ్రీ మహాసరస్వత్యై నమ గురే సర్వోకానా విషజే భవరోగిం నిధయే సర్వవిద్యాం శ్రీదక్షిణామూర్తయ నమ మనోజపం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మం వానరయోధముఖ్యం శ్రీరామదూత శిరసా నమామి భక్తమహాశైలరా శ్రీ అభయహస్త దక్షిణామూర్తి దేవాలయాలు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఫిబ్రవరి నెలలో శ్రీ రామదూత అయినటువంటి అభయస్థ స్వామి దేవాలయం రెండు వేల పదకొండవ సంవత్సరంలో శ్రీ మేధా దక్షిణామూర్తి దేవాలయం ఇక్కడ నిర్మించడం జరిగింది మారుతీపురం మరియు ఆకుతోటపల్లె గ్రామస్తులు మరియు శ్రీ కృష్ణదేవరాయ విశ్వవిద్యాలయ బోధన బోధనేతర సిబ్బంది వలన ఈ ఆలయ నిర్మాణం జరిగింది భక్తుల మరియు ఉద్యోగస్తుల సహాయ సహకారాలతో గత నలభై సంవత్సరాలుగా ఈ అభయస్థ స్వామి దేవాలయం దినదిన ప్రవర్తమానగచు చిన్న గర్భాలయం నుంచి దేవాలయము మొత్తం అంతా ప్రాకారమంతా అయ్యి శ్రీ శివ పంచాయతన మేధా దక్షిణామూర్తి దేవాలయం నిర్మింపబడి ఒక కళ్యాణ మండపము అన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఈ దేవాలయం యొక్క మహిమను చెప్పాలంటే చాలా కష్టంగా ఉంటుంది ఎందుకంటే శ్రీ అభయహస్త ప్రసన్న ఆంజనేయ స్వామి కోరిన కోరికలు తీర్చే కల్పతరువు లాంటి వాడు అలాగే శ్రీ కృష్ణదేవరాయ విశ్వవిద్యాలయం విద్యలకు నిర్దయం కాబట్టి ఆ తొలి గురువు శ్రీ దక్షిణామూర్తి కావున రెండు వేల పదకొండవ సంవత్సరంలో ఈ తొలి గురువు అయినటువంటి శ్రీ దక్షిణామూర్తి దేవాలయం నిర్మించడం జరిగింది ఈ దేవాలయంలో శ్రీరామనవమి రోజు అత్యంత వైభవపేతంగా సీతారామ కళ్యాణం శివరాత్రి రోజు అత్యంత అదే వైభవంగా శ్రీ పార్వతీ పరమేశ్వర కళ్యాణం కార్తీక పౌర్ణమి రోజు జ్వాలాతోరణం ఇట్లాంటి కార్యక్రమాలు మరియు మాస శివరాత్రి ఏకాదశి శనివారాలు సోమవారాలు అత్యంత వైభవపేతంగా జరుగుతాయి సో శనివారం ఉదయం శ్రీ ఆంజనేయస్వామికి సోమవారం సాయంకాలం శ్రీ శివ పంచాయతన మీద దక్షిణామూర్తికి విశేషమైనటువంటి కార్యక్రమం పూజలు జరుగుతాయి మరి ఈరోజు స్వస్తిశ్రీ చాంద్రమానైన నామ సంవత్సర జ్యేష్ఠ శుద్ధ సప్తమి సోమవారం ఈ యొక్క అభయస్థ ఆంజనేయస్వామి దేవాలయం మరియు శ్రీ దక్షిణామూర్తి దేవాలయాల్లోనూ ఉమా పార్థివేశ్వర్ అంటే మట్టితో శివలింగాన్ని కట్టి ఆ శివలింగానికి పూజ చేయడం అయ్యప్ప స్థాపన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజలు మరియు రుద్ర అభిషేకాలు చండీపారాయణం చండీహోమం ఇవన్నీ రాప్తాడు వంశోద్ధారకులు రమేష్ మరియు గణేష్ గారి కుటుంబ సభ్యుల సహకారంతో లోక కళ్యాణార్థం ఈ ప్రదేశం అంతా కూడా చక్కగా చల్లగా ఉండాలని చెప్పి అందరూ శుభంగా ఉండాలని మహాసంకల్పంతో వీళ్ళు ఈరోజు ఈ పూజను ఏర్పాటు చేయడం జరిగింది దాంతోపాటు సుభిక్షంగా ఉండాలంటే ఎక్కడ భగవంతుని కళ్యాణం జరిగితే ఆ ప్రాంతం అంతా కూడా చాలా సుభిక్షంగా ఉంటుందని చెప్పి వేదాలు పురాణాలు వచ్చిస్తున్నాయి అలా అలాంటి ఈ మహాక్షేత్రంలో ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క కళ్యాణం ఆ సీతారామ కళ్యాణ మండపంలో ఇప్పుడు నిర్వహించబోతున్నాం కావున భక్తాదులు ఈ సేవలో పాల్గొని తరించాలని చెప్పి మరీ మరీ కోరుచున్నాం మేము పంతొమ్మిది వందల ఎనభై ఐదో సంవత్సరంలో మా తండ్రి గారు ఇక్కడికి ఆలయ అర్చకునిగా వచ్చినారు అభయహస్త ప్రసన్నాంజనేయస్వామి దేవాలయం మా సోదరుడు మురళీమోహన్ శర్మ శ్రీ మేధా దక్షిణామూర్తి దేవాలయం నేను అంటే నా పేరు వజ్జల సుబ్రహ్మణ్య శర్మ నన్ను రాజాస్వామి అంటారు మేమంతా ఇక్కడ ఈ పూజలు నిర్వహించుకోవడం జరిగింది భవిష్యత్తులో కూడా ఇక్కడ ఒక వెంకటేశ్వర స్వామి దేవాలయం మరియు మహారాజ గోపురము నిర్మించాలని తలపెట్టినాం ఇంకా సర్వతోముఖాభివృద్ధిగా ఈ ఆలయం వెలుగొందాలని భగవంతుని కోరుకుంటూ చేయించినటువంటి ఈ కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య ఐశ్వర్యాలను ప్రసాదించాలని అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి భక్తులకు భక్తురాళ్ళకు వీళ్ళ మిత్రులకు బంధువులకు పాత్రికేయులకు మొత్తం అందరికి కూడా మరి శ్రీ పరమేశ్వరుడు ఆ దక్షిణామూర్తి శ్రీ అభయస్థ ప్రసన్నాంజనేయస్వామి వెంకటేశ్వర స్వామి వారి కృప సంపూర్ణంగా ఉండి వాళ్ళందరూ కూడా సర్వతోముఖాభివృద్ధి చెందాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి భగవంతునికి సర్వత్రా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను ఎస్కే యూనివర్సిటీ ప్రాంగణంలో ఆకుతోటిపల్లిలో మనకు శ్రీ మేధ దక్షిణామూర్తి అభయసన్యాసాంగ గుడిలో మేము ఈరోజు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం చేయిస్తున్నాము మాకు ఈ సహకారం అందించిన మా స్వామి గారు రాయస్వామి గారు కానీ మురళీస్వామి గారు కానీ ఇక్కడ ఉన్న పాత్రేయులు కానీ అందరికీ మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము ఇక్కడ ఈ కళ్యాణం చేయించడము మా కుటుంబ శాంతి కోసం మాత్రమే చేయించుకుంటున్నాము ఎటువంటి ఎటువంటి వ్యవహంతోనే కాదు మేము మా కుటుంబ శాంతి కోసం మాత్రమే చేయించుకుంటున్నాము హోమాలైనా కానీ పూజలైనా వెంకటేశ్వర కళ్యాణ మహోత్సవం రేపు పొద్దున స్వామి రెండు సందా ఉంటున్నాడు దానికి కావాల్సిన సహాయ సహకారం అందించాలి విఐపిల్ కోసం కాదండి చేస్తున్నాం అది మా కుటుంబ శాంతి పని చేస్తున్నాం అది రాజకీయంగా అయితే చేయాలి అన్ని పార్టీలు విధంగా అన్ని పార్టీలు కూడా కలిసి వస్తుంది వైఎస్ఆర్సీపీ వస్తుంది టీడీపీ వస్తుంది జనసేన మూడు మూడు పార్టీలు కూడా కలిసి వస్తుంది